అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఆండాళ్ తిరువడిగళే శరణం. తిరుప్పావై. నీళాతుంగస్థనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతి శతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం స్రజినిగళితం యాబలాత్కృత్య భుంక్తే goda తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాళ్ అరంగర్కు பன்னு thiruppavai பல்பதியம் இன்னிசையால் பாடிக் கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாளைச் சொல்லு. சூடிக் கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடியருளவல்ல பல்வளையாய் நாடினீ வேங்கடவர்க்கென்னை விதி என்ற இம்மாற்றம் నాంకడవా వண்ணమే నల్గు.
dhanurmasa
వ్రతము మూడవ రోజు, మూడవ పాశురం. ஓங்கி உலகளந்த உத்தமன் பேர் பாடி நாங்கள் நம்பாவைக்குச் சாத்தி நீராடினால் தீங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெரும் சென்னலூடு கயலுகள பூங்குவளை பொதில் பொறிவண்டு கண்படுப்ப தேங்காதே புக்கிருந்து சீர்த்தமுலை பத்தி வாங்க குடம் நிறைக்கும் வள்ளல் பெரும்பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்து ఏలోరెంబావాయ్. ఈ మూడవ పాశురంలో కాత్యాయని వ్రతము అనుష్ఠించినందువలన కలుగు ఫలితాలు చెబుతున్నారు మన ఆండాళ్ తల్లి. గోపికలారా, వటుడుగా వచ్చి పొడుగుగా ఎదిగి మూడు లోకముల కొలుచుకొన్న ఉత్తముడు పరమాత్మ నామము కీర్తించి మనము వ్రతము పేరిట స్నానము చేసినచో ఈతి బాధలు తొలగునటుల దేశమునందు అంతటా నెలకు మూడు వానలు కురియగా బాగుగా గుబురుగా ఎదిగిన ఎర్రని వరి దుబ్బల నడుమ నీటిలో చేపలు తుళ్ళి తుళ్ళి పడుచుండగా కలువ రేకుల నడుమ అందమైన తుమ్మెదలు హాయిగా నిదురించునటుల ఏమాత్రము జంకక గొంకక పశువుల కొట్టములో ప్రవేశించి స్థిరముగా కూర్చుండి బలిసిన పొదుగు శిరములను పట్టి పిండగా లెక్కకు మిక్కిలి కుండలు పాలతో నింపునటుల ఔదార్యము గల పాడి పశువులుండెడి మితిలేని సంపద స్థిరముగా నిలుచును. ఇట్టి ఫలములిచ్చునది మనమాచరించు అద్వితీయమగు భవ్యమగు వ్రతము ఇదే dhanurmasa వ్రతము, కాత్యాయని వ్రతము అంటూ చెబుతున్నది అమ్మవారు.